హైదరాబాద్ చైతన్యపురిలోని వైల్డ్ హార్ట్ పబ్ మీద పోలీసులు దాడులు నిర్వహించారు. మొత్తం పదిహేడు మంది యువతులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అలాగే పబ్ యజమానితో పాటు అక్కడున్న పలువురు కస్టమర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రస్తుతం ఈ ఘటనపై మరింత లోతైన దర్యాప్తు కొనసాగుతోంది. కస్టమర్లను ఆకర్షించేందుకు యువతులతో అసభ్య నృత్యాలు చేయించడంతో పాటు మితిమీరిన వినోద కార్యక్రమాలు నిర్వహిస్తున్న పబ్ యాజమాన్యంపై పోలీసులు కేసు నమోదు చేశారు. వైల్డ్ హార్ట్ పబ్ నుంచి మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
నగరంలో అసభ్య కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి పబ్స్ మీద ఎల్బీనగర్ ఎస్ఓటి పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో భాగంగా పదిహేడు మంది ముంబైకి చెందినటువంటి యువతులతో పాటుగా కస్టమర్లను, అంతేకాకుండా నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం మనం అదే పబ్ దగ్గర ఉన్నాం. ఏదైతే చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వైల్డ్ హార్ట్స్కు సంబంధించినటువంటి పబ్కి సంబంధించినటువంటి బోర్డును చూస్తూ ఉన్నాము. ఇదే పబ్బులో సమయానికి మించి ఇక్కడ పబ్ రన్ చేయడంతో పాటుగా అసభ్య కార్యకలాపాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పక్కా సమాచారం అందుకున్నటువంటి పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో భాగంగా ముంబైకి చెందినటువంటి యువతులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ముంబై నుంచి యువతులు ఇక్కడ తీసుకొని వచ్చి వాళ్ళ చేత అసభ్యకరమైనటువంటి కార్యకలాపాలు చేయించడం, అంతేకాకుండా నృత్యాలు చేయించడం లాంటివి చేస్తూ ఉండడంతో ఇక్కడ పలుసార్లు కూడా ఈ పబ్బుకు సంబంధించి కూడా ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలోనే సమాచారం అందుకున్నటువంటి ఎల్బీనగర్ ఎస్ఓటి పోలీసులు ఈ దాడులు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రస్తుతానికి మాత్రం ఈ పబ్బుని కూడా పోలీసులు లాక్ వేయడం జరిగింది. అంతేకాకుండా ఎవరైతే ముంబైకి చెందినటువంటి యువతుల్ని సైతం అదుపులోకి తీసుకుని వాళ్ళని ఏదైతే హోమ్కి తరలించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కస్టమర్లు అంతేకాకుండా నిర్వాహకుల మీద కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ చూస్తూ ఉన్నాము అంటే ఇది దాదాపు ఫిఫ్త్ ఫ్లోర్లో ఈ యొక్క బిల్డింగ్లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ఇక్కడ ఎటువంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి అని దానికి సంబంధించి కూడా ఎక్కడా అనుమానం రాకుండా ఈ పబ్బును మాత్రం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పలుసార్లు కూడా ఈ పబ్బుకు సంబంధించి ఫిర్యాదులు కూడా అందాయి కాబట్టి పక్కా సమాచారంతోనే ఈ యొక్క సోదాలు నిర్వహించినట్టుగా తెలుస్తుంది. అయితే పబ్స్కు సంబంధించి సమయానికి మించి నడిపించడంతో పాటు యువతుల్ని ఇక్కడ తీసుకొని వచ్చి ఇటువంటి కార్యకలాపాలకి పాల్పడుతూ ఉన్నారు. మరొక వైపు గతంలో కూడా మనం పబ్స్ అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులు మాత్రం ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే అటు డ్రగ్స్ కావచ్చు, ఇక ఇతరత్ర అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అప్పుడు గతంలో కూడా దాడులు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ పబ్స్కు సంబంధించి కూడా ఈ సమాచారం రావడంతో కూడా ఈ వైల్డ్ హార్ట్స్కి సంబంధించినటువంటి పబ్స్ మీద దాడులు కొన చేశారు. ఈ నేపథ్యంలో పదిహేడు మంది యువతులతో పాటు మిగతా కస్టమర్లు, అంతేకాకుండా నిర్వాహకులకు సంబంధించి వాళ్ళ మీద కేసులు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో కూడా చైతన్యపురి పోలీసులు మాత్రం కేసులు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు.